Eroje amavasya, అలానే guruvaram. ఈరోజు కార్తీక amavasya guruvaram కనుక ఈరోజు చాలా పవిత్రమైనటువంటి రోజు. ఈరోజు ratri 12 గంటలలోపు కేవలం upputho ఈ పరిహారం cheste chalu, కోట్ల అప్పులు ఉన్నా తొలగిపోతాయి, కోటీశ్వరులుగా మారుతారు. అలానే కూటికి లేని వారు కూడా కోట్లు సంపాదించేటటువంటి స్థాయికి ఎదుగుతారు. ఎంతో శక్తివంతమైనటువంటి రోజు. ఈరోజు ratri 12 గంటలలోపు కేవలం రాళ్ల upputho చేసే ఈ పరిహారం అనేది మీ యొక్క దరిద్రాన్ని 100% కూడా తొలగిస్తుంది. దరిద్ర బాధల నుండి తప్పకుండా కూడా విముక్తిని పొందుతారు. అలానే మీ చుట్టూ ఉండేటటువంటి ఎటువంటి సమస్యలు అయినా తొలగిపోతాయి. చేతిలో చిల్లి గవ్వ లేని వారు కూడా కోట్లు సంపాదించే స్థాయికి 100% కూడా ఎదుగుతారు. మర్చిపోకుండా ఈ చిన్న పరిహారం చేయండి. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా తొలగిపోతాయి. అంతేకాదు, ఈ పరిహారం వల్ల మీకు ఎటువంటి సమస్యలు అయినా తొలగిపోయి అవన్నీ కూడా దోసుకు వస్తూ ఉంటాయి. అంటే మనకి డబ్బు సంపాదించడానికి ఏదో ఒక మార్గం అనేది కనిపిస్తుంది. డబ్బు సంపాదించడానికి 100% కూడా మనకు మార్గాలు కనిపిస్తాయి. అలానే మనం ఏ పని చేసినా అందులో తప్పకుండా విజయం కలిసి వస్తుంది. ఎలాంటి సమస్యలను అయినా తొలగించే శక్తి అనేది కేవలం ఈ యొక్క అమావాస్యకి ఉంటుంది. సాధారణంగా amavasya అంటేనే ఎంతో శక్తివంతమైనది. మనకు ఉండే కష్టాలను తొలగించుకోవటం కోసం amavasya రోజుల్లో ఎన్నో పరిహారాలు చేస్తూ ఉంటాము. amavasya రోజుల్లో చేసినటువంటి పరిహారాలకి 100% కూడా మంచి ఫలితాలు అనేవి వస్తాయి. amavasya అనేది చాలా శక్తివంతమైనటువంటిది కనుక ఈ amavasya రోజున మర్చిపోకుండా ఈ చిన్న పరిహారం చేయటం వల్ల తప్పకుండా సమస్యలు తొలగిపోతాయి. amavasya అనేది మన దరిద్రాన్ని తొలగిస్తుంది. amavasya అనేది మన యొక్క సమస్యలను కూడా తొలగిస్తుంది. amavasya అత్యంత పవిత్రమైనటువంటిది. amavasya అత్యంత శక్తివంతమైనటువంటిది. ఈ amavasya రోజున మనం చేసే పరిహారాలు చిన్నవైనా పెద్దవైనా పెద్ద పెద్ద సమస్యలను తొలగిస్తూ ఉంటాయి. amavasya అనేది అంతటి శక్తివంతమైనటువంటిది. amavasya రోజున మనం ఏ పరిహారం చేసినా 100% కూడా నరదృష్టి తొలగిపోతుంది. నరదృష్టి అయినా నకారాత్మక శక్తి అయినా తొలగిపోతుంది. నరదృష్టి అనేది చాలా అంటే చాలా భయంకరమైనటువంటిది. ఈ నరదృష్టికి నల్ల రాయి కూడా పగులుతుంది అంటారు పెద్దలు.
అటువంటి నరదృష్టి కారణంగానే మనం జీవితంలో ఎదగలేకపోతూ ఉంటాము. ఆ నరదృష్టి కారణంగానే మనకు అనేక రకాలుగా సమస్యలు ఎదురవుతూ ఉంటాయి. నరదృష్టి వల్లే మనం జీవితంలో సంతోషంగా ఉండలేము. నరదృష్టి వల్లే మనకు ఎన్నో సమస్యలు, బాధలు ఎదురవుతూ ఉంటాయి. మరి ఇటువంటి నరదృష్టిని మనం తొలగించుకోవాలి అంటే ఏం చేయాలి? నరదృష్టి, నరఘోష, నకారాత్మక శక్తి వంటి దుష్టశక్తులను ఎలా తొలగించుకోవాలి అంటే amavasya, ముఖ్యంగా కార్తీక మాసంలో amavasya, కార్తీక మాసంలో వచ్చినటువంటి amavasya అనేది చాలా అంటే చాలా పవిత్రమైనటువంటిది. ఈ కార్తీక మాసంలో వచ్చిన amavasya రోజున మనం ఏ చిన్న పరిహారం చేసినా చాలా మంచి ఫలితం అనేది వస్తుంది. కార్తీక మాసంలో amavasya రోజున చేసేటటువంటి పరిహారాలు 100% కూడా మనకు మేలు చేస్తూ ఉంటాయి. ఈ కార్తీక amavasya అంటే విష్ణుమూర్తికి అలానే పార్వతీ పరమేశ్వరులకి చాలా ప్రీతికరం. అందువల్ల కార్తీక amavasya రోజున విష్ణుమూర్తిని పూజించటం వల్ల, అందులోనూ గురువారంతో కలిసి వస్తుంది కనుక విష్ణుమూర్తిని పూజించటం వల్ల, అలానే పరమశివుణ్ణి పూజించటం, అభిషేకించటం వంటివి చేస్తే 100% కూడా మనకి మేలు జరుగుతుంది. మనలో ఎన్ని కష్టాలతో ఎవరు బాధపడుతూ ఉన్నా ఆ కష్టాలకి, ఆ సమస్యలకి ఒక పరిష్కారం లభిస్తుంది. అలానే ఈ కష్టాలు అన్నీ కూడా తొలగిపోయి అదృష్టం ఏదో ఒక వైపు నుండి దోసుకు వస్తుంది. అదృష్టం అనేది దోసుకు రావటమే కాదు, మన జీవితంలో మనం పడుతున్నటువంటి ఇబ్బందులు, సమస్యలు అన్నీ కూడా తొలగిపోతాయి. అనేక రకాలుగా బాధలు అనుభవిస్తున్నా సరే ఆ బాధలు కూడా తొలగిపోతాయి. అంతేకాదు, కుటుంబ పరంగా ఉండే సమస్యలు తొలగిపోతాయి. ఈ amavasya రోజున పితృదేవతలను పూజించాలి. పితృదేవతలను పూజించటం వల్ల మనకు ఉండే కష్టాలు, సమస్యలు తొలగిపోతాయి. పితృదేవతల యొక్క అనుగ్రహం ఒక్కటి ఉంటే చాలు, ఇక మనకు ఎటువంటి సమస్యలు కూడా ఉండవు. ముఖ్యంగా దాంపత్య జీవితంలో ఉండేటటువంటి కష్టాలు తొలగిపోతాయి. దాంపత్య జీవితంలో ఎదురయ్యే కష్టాలు కావచ్చు, సమస్యలు కావచ్చు, అవన్నీ కూడా మనకి ఏదో ఒక సమస్యను తెచ్చిపెడుతూ ఉంటాయి. ఈ సమస్య నుండి మనం బయటపడాలి అంటే మనం ఇప్పుడు అంటే ఇందాక చెప్పుకున్నట్టుగా మనం ఈ amavasya రోజున పరిహారాలు చేయాలి. మరి ఎటువంటి పరిహారాలు చేయాలి అంటే మనకు ఎటువంటి పరిహారాలు చేయటం వల్ల కలిసి వస్తుంది అంటే మన జీవితంలోనే అనేక రకాల సమస్యలను తొలగించుకోవాలి అన్నా, మన జీవితంలో సంతోషంగా అంటే గడపాలి అన్నా, మనకి ఉండే కష్టాలు అన్నీ తొలగిపోవాలి అన్నా ఈ కష్టాలు, ఈ సమస్యలు, ఈ బాధలు అన్నీ కూడా తొలగిపోవాలి అంటే 100% కూడా ఈ amavasya రోజున పరిహారాలు చేయాలి. అందులో ఎటువంటి పరిహారాలు చేయాలి అంటే ముఖ్యంగా ఇంటికి నరదృష్టి తీయాలి. దేనితో అంటే దొడ్డు upputho. దొడ్డు ఉప్పు అనేది మన చుట్టూ ఉండే నరదృష్టిని, అలానే దొడ్డు ఉప్పు ఇంటికి ఎంతటి నరదృష్టినైనా తొలగించే శక్తిని కలిగి ఉంటుంది. దొడ్డు ఉప్పు అనేది ఎటువంటి నరఘోషను అయినా తొలగించే శక్తిని కలిగి ఉంటుంది. దొడ్డు ఉప్పు వల్ల కష్టాలు తొలగిపోతాయి. దొడ్డు ఉప్పు అత్యంత మేలు చేస్తుంది. దొడ్డు ఉప్పు వల్ల మన చుట్టూ ఉండేటటువంటి నకారాత్మక శక్తి వంటి దుష్ట శక్తులు కూడా తొలగిపోతాయి. దొడ్డు ఉప్పు అనేది అత్యంత శక్తివంతమైనటువంటిది. ఈ upputho చేసే పరిహారాలు అనేవి మన చుట్టూ ఉండే దరిద్రాలను కూడా తొలగిస్తూ ఉంటాయి. ఈ దొడ్డు upputho చేసే పరిహారాలు మనకి చాలా అంటే చాలా వరకు మేలు చేస్తాయి. అందులో amavasya రోజుల్లో దొడ్డు upputho చేసే పరిహారాలకి చాలా మంచి ఫలితం ఉంటుంది. అంటే మనం జీవితంలో ఎదగకపోవడానికి అసలు కారణం వచ్చి మనం దొడ్డు ఉప్పు లక్ష్మీదేవిని ఆకర్షిస్తుంది కూడా. దొడ్డు ఉప్పు వల్ల ఎటువంటి సమస్యలు అయినా తొలగిపోతాయి. దొడ్డు ఉప్పు చాలా అంటే చాలా శక్తివంతమైనటువంటిది. దొడ్డు upputho మనం ఏ పరిహారాలు చేసినా 100% కూడా మంచి ఫలితం అనేది ఉంటుంది. దొడ్డు ఉప్పు అనేది చాలా అంటే చాలా ప్రత్యేకమైనటువంటిది. ఈ దొడ్డు ఉప్పుకి ప్రత్యేకమైనటువంటి స్థానం అయితే ఉంటుంది. కనుక దొడ్డు upputho మర్చిపోకుండా కూడా ఈ పరిహారాన్ని చేయండి. దొడ్డు upputho ఈ పరిహారం చేయటం వల్ల కష్టాలు, దరిద్రాలు అన్నీ కూడా తొలగిపోతాయి. అలానే అదృష్ట యోగం అనేది విపరీతంగా కలిసి వస్తుంది. అదృష్టం అనేది మీ చుట్టూ కూడా ఒక వలయంలాగా ఉంటుంది. దొడ్డు ఉప్పుకి అంతటి మహిమ అనేది 100% కూడా ఉంటుంది. అయితే ఈ దొడ్డు upputho ఇంతకీ ఎటువంటి పరిహారాలు చేయాలి? అలానే ఈ దొడ్డు ఉప్పు పరిహారం అనేది లక్ష్మీదేవిని అంటే ఇంట్లోకి ఆకర్షిస్తుంది. అందువల్ల దొడ్డు upputho పరిహారాలు అనేవి అప్పుడప్పుడు చేస్తూ ఉండాలి. అలా పరిహారాలను చేయటం వల్ల మనకి ఎన్ని రకాల సమస్యలు ఉన్నా, ఎన్ని రకాల కష్టాలు ఉన్నా అవి 100% కూడా తొలగిపోతాయి. అయితే ఈ యొక్క దొడ్డు upputho తప్పకుండా కూడా పరిహారాలు అనేవి చేస్తూ ఉండాలి. ఈ దొడ్డు upputho చేసే పరిహారాల వల్ల మనకి ఉండేటటువంటి చాలా రకాల కష్టాలు, సమస్యలు తొలగిపోతాయి. ఈ ఉప్పు అనేది అత్యంత పవిత్రమైనటువంటిది. అలానే upputho చేసేటటువంటి ఎటువంటి పరిహారాలు అయినా మన కోట్ల అప్పును అయినా సరే తొలగించే శక్తిని, సామర్థ్యాన్ని కలిగి ఉంటాయి. ఇక ఈ amavasya రోజున upputho చేసే పరిహారాలు 100% అప్పులను తొలగిస్తాయి. అలానే ఎటువంటి అప్పుల బాధలు అయినా తొలగిపోయి డబ్బు అనేది దోసుకు వస్తూనే ఉంటుంది. డబ్బుకు సంబంధించినటువంటి ప్రతి సమస్యలు కూడా తొలగిపోతాయి. డబ్బుకు సంబంధించినటువంటి సమస్యలు తొలగిపోయి, ఆర్థిక సమస్యలు తొలగిపోయి డబ్బు అనేది దోసుకు వస్తూనే ఉంటుంది. అంతేకాదు, కూటికి లేని వారు కూడా కోటీశ్వరులుగా మారుతారు, కోట్లకి అధిపతిగా మారిపోతారు. డబ్బు అనేది ఎప్పుడైనా రావచ్చు. గ్రహాలు అనుకూలంగా ఉంటే, దైవానుగ్రహం ఉంటే డబ్బు ఏదో ఒక రూపంలో ఏదో ఒక వైపు నుండి వస్తుంది. డబ్బు సంపాదించడానికి కూడా అనేక మార్గాలు తెరుచుకుంటాయి. డబ్బు అనేది జీవితంలో సంపాదించాలి అని తపన పడుతూ ఉంటాము. కానీ ఏ పని చేసినా కలిసి రాకపోవటం, అలానే డబ్బు విషయంలో ఏదో ఒక సమస్య రావటం, అలానే డబ్బు అనేది చేతిలో నిలవకపోవటం, ఇలా అనేక రకాలుగా సమస్యలు బాధలు వస్తూ ఉంటాయి. అందువల్ల మనం సంపాదించలేకపోతూ ఉంటాము. సంపాదించాలి అని ఎంత ప్రయత్నం చేసినా సరే సంపాదించలేకపోతూ ఉంటాము. ఆర్థికంగా కూడా ఇబ్బందులు ఎదురవుతూ ఉంటాయి. ఆర్థిక కష్టాలు, ఆర్థిక ఇబ్బందులు, ఆర్థిక సమస్యలు అన్నీ కూడా తొలగిపోయి ఇక డబ్బుకి లోటు అనేది లేకుండా ఉంటుంది. మన చుట్టూ ఉండేటటువంటి ఎటువంటి సమస్యలను అయినా సరే మనం తొలగించుకోవచ్చు. మనకి ఎటువంటి బాధలు ఉన్నా, ఎటువంటి సమస్యలు ఉన్నా, ఎటువంటి కష్టాలు ఉన్నా, ఎటువంటి నష్టాలు ఉన్నా అవన్నీ కూడా తొలగిపోయి డబ్బు అనేది దోసుకురావాలి అంటే ఈ amavasya రోజున upputho ఈ పరిహారం చేయాలి. upputho ఇంటికి దృష్టిని తీయాలి. అలానే ఒక ఎర్రటి వస్త్రంలో ఉప్పుని నిండుగా పోసి, అది కూడా దొడ్డు ఉప్పుని మాత్రమే, నిండుగా దొడ్డు ఉప్పుని పోసి ఆ తర్వాత ఆ ఎర్రటి వస్త్రాన్ని మూటలా కట్టి దానిని గుమ్మానికి కట్టడం వల్ల ఇంట్లోకి ఎటువంటి నరదృష్టి కూడా రాకుండా ఉంటుంది. అలానే ఇంటికి దృష్టి దోషం సోకకుండా ఉంటుంది. ఎటువంటి దృష్టి దోషాలు అయినా తొలగిపోయి డబ్బు అనేది దోసుకు వస్తూ ఉంటుంది. ఆర్థిక సమస్యలు అంటే ఖచ్చితంగా కూడా తొలగిపోతాయి. ఆర్థికంగా పడుతున్న ఇబ్బందుల నుండి విముక్తి కూడా లభిస్తుంది. కుటుంబం, వ్యాపారం, ఉద్యోగం ఇలా ఎటువంటి సమస్యలు ఉన్నా తొలగిపోతాయి. ఎటువంటి రకమైన సమస్యలు అయినా తొలగిపోయి ఆర్థికంగా చాలా చక్కని మంచి ఫలితాలు అయితే ఉంటాయి. ఇక ఆర్థిక పరంగా మనకు బాగా కలిసి వస్తుంది. వ్యాపారం కూడా అభివృద్ధి చెందుతుంది. వృత్తి ఉద్యోగం యందు మంచి లాభాలు ఉంటాయి. కష్టాలు సమస్యలు అన్నీ కూడా తొలగిపోయి ఆర్థికంగా మంచిగా ఎదిగే అవకాశం అయితే ఉంటుంది. ఇక ఆర్థిక సమస్యలు అయితే తొలగిపోతాయి. కనుక ఈరోజు ratri 12 గంటలలోపు upputho ఇంకా ప్రత్యేకించి ఇంకొక పరిహారం చేస్తే గనక ఇంట్లో ఏ మూలన ఏ దుష్టశక్తి ఉన్నా ఖచ్చితంగా వెళ్ళిపోతుంది. ఇంట్లో ఏ మూలన ఏ యొక్క చెడు శక్తి ఉన్నా, అలానే ఏ దుష్టశక్తి ఉన్నా, ఏ యొక్క చెడు అంటే మనకు మంచి రాకుండా ఏదైతే చెడు ఆపుతూ ఉందో ఆ చెడు పూర్తిగా కూడా తొలగిపోతుంది. అలా చెడు అనేది తొలగిపోయి అదృష్టం అయితే కలిసి వస్తుంది. ఇక ఈ పరిహారం, ఈ ప్రత్యేకమైన పరిహారం ఎలా చేయాలి అంటే దీనికోసం ఒక మట్టి పాత్రను తీసుకోవాలి. ఆ మట్టి పాత్రలో దొడ్డు ఉప్పుని పోయాలి. ఆ దొడ్డు ఉప్పుని కూడా మనం అప్పుడే షాప్ నుండి తీసుకొని వచ్చి దొడ్డు ఉప్పుని పోయాలి. అప్పుడే షాప్ నుండి తీసుకొని వచ్చి ఆ ఉప్పు ప్యాకెట్ని కట్ చేసి ఆ ఉప్పుని మాత్రమే పరిహారాలకి వాడాలి. ఇలా వాడినటువంటి upputho మాత్రమే మన కష్టాలు, మన సమస్యలు అనేవి తొలగిపోతాయి. అంతే తప్ప మనం ఇలా ఎప్పుడైతే ఈ పరిహారాలను అంటే చేస్తామో ఈ పరిహారం వల్ల ధనం అనేది ఆకర్షింపబడుతుంది, డబ్బు అనేది దోసుకు వస్తుంది, డబ్బుకు సంబంధించినటువంటి సమస్యలు కూడా తొలగిపోతాయి. అలానే ఆర్థిక కష్టాలు, ఆర్థిక సమస్యలు, ఆర్థిక పరంగా ఎటువంటి ఇబ్బందులు అయినా, ఎటువంటి సమస్యలు అయినా ఖచ్చితంగా తొలగిపోతాయి. ఎటువంటి ఇబ్బందులను అయినా తొలగించుకోవాలి అనుకుంటే ఈ పరిహారాన్ని ఈరోజు రాత్రి 12 గంటలలోపు తప్పకుండా చేయండి. ఈ పరిహారం వల్ల ఖచ్చితంగా కూడా కష్టాలు అనేవి తొలగిపోయి అదృష్టం అనేది కలిసి వస్తుంది. విపరీతమైనటువంటి అదృష్టం, రాజయోగం అనేది పడుతుంది. ఇక ఈరోజు రాత్రి 12 గంటలలోపు ఎంతో మంచి రోజు. ఈరోజు రాత్రి 12 గంటలలోపు ఏ పరిహారాన్ని చేయటం వల్ల ఎటువంటి గోచర ఫలితాలు ఉన్నాయో తెలుసుకున్నారు కదా. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.